హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్, బాగుండారా? ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే సముద్రం చేప అనమాట. ఇది ఇది సముద్రం చేప. మేమైతే గనక తమిళనాడు తమిళ్లో చెప్తాము వంజరం వంజరం మీన్ అంటాము. మరి తెలుగులో ఏం చెప్తారు, వంజరం చేప అని చెప్తారో ఏమో నాకు కూడా తెలియదు. తెలుగు అమ్మాయినా కూడా నాకు తెలుగులో ఏం చెప్తారన్నది తెలియదు అనమాట. మీకు తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదేంటంటే ఇంకొక మాట ఏంటంటే, అదే మనమైతే చక్కగా ఫ్రెష్గా వచ్చిన చేపలే కానీ మాంసమే కానీ కమ్మగా వండుకొని కడుపు నిండా తింటామన్నమాట. ఈ అరేబియా వాళ్ళు ఏమిటంటే ఇలా కుప్పలు కుప్పలుగా తీసుకొచ్చుకొని ఇప్పుడు ఇది ఎన్ని రోజులు తింటారంటే రోజుకు రెండు చేప రెండు రెండు మూడు ముక్కలు తీసుకుంటారు, అవి ఫ్రై చేసుకుంటారు. ఖచ్చితంగా వీళ్ళకి చేప మాంసం, అదే చేప మాంసం అంటే గొడ్డు మాంసం అవని, మటన్ అవని, చికెన్ అవని, ఏదన్నా అవనండి ఫ్రెండ్స్, వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా కూడా నాన్ వెజ్ మాత్రం ఉండాలన్నమాట. అయితే ఇంకా చూపిస్తాను రండి మీకు. ఇదిగోండి ఇదిగోండి ఈ కుప్పలు చూడండి, ఇలా కుప్పలు కుప్పలుగా ప్యాకింగ్లు చేసేస్తారనమాట. ఇవేమో ఏటకాళ్ళు, ఈ ఏటకాళ్ళు అనమాట. ఈ ఏమో తలకాయలు, ఇవన్నీ కాల్చేసి ఇవన్నీ ఏట మాంసం అనమాట. అదే మటను ఇవన్నీ కూడా ఇంకా ఇందులో కూడా పెట్టారనమాట. ఇదేమో బాగా నిండుగా మొన్న బకిరీ వచ్చింది కదా, మేకలను మేకలుగా ఆర్డర్ చేసుకుంటారు వీళ్ళు. ఇలా కుప్పలు కుప్పలుగా ప్యాకింగ్లు చేసి ఇదిగో ఇది తాళం వేసుకుని వెళ్ళిపోయింది అనమాట మా అమ్మ. దీనిలో కూడా ఉన్నాయి, దీని నిండా కూడా ఉన్నాయి అనమాట. ఇది మాత్రం ఓపెన్లో ఉన్నది. ఇంకా చూపిస్తాను రండి. ఎన్ని కుప్పలు కుప్పలుగా పెట్టుకుంటారంటే వీళ్ళు, వీళ్ళకి రోజు నాన్ వెజ్ ఉండాల. ఇందా ఇది ఏంటిది, ఇది కీమా కైమా ప్యాకింగ్లు అనమాట. ఇవి కైమా ప్యాకింగ్లు. ఇదిగో చూడండి, ఇది ఇదిగో ఇది కూడా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదేంటి, ఇది ఎర్రగా ఉంది, ఇది గొడ్డు మాంసం ఏ మాంసం అన్నది కూడా నాకు తెలవట్లా. ఇదిగోండి ఏమో హాట్ డాగ్స్ అనమాట. ఇది చికెను, ఈ నగ్గట్స్, ఇదేనా ఇది ఇది కూడా చికెనే. ఇంక ఇందులో ఏమన్నా పెట్టిన ఇందులో ఏమీ లేవు. ఈ విధంగా అయితే కనుక వీళ్ళు పెట్టుకుంటారనమాట. మనమైతే చక్కగా కమ్మగా ఫ్రెష్గా ఆర్డర్ చేసుకుంటాము. లేదనుకుంటే కష్టపడి వెళ్ళి ఎంత దూరమైనా వెళ్ళి తీసుకొచ్చుకుంటాం, చేపలే కానీ మాంసమే కానీ కమ్మగా వండుకొని కడు కమ్మగా వండుకొని కడుపు నిండా తింటామన్నమాట. వీళ్ళేమో ఈ విధంగా తింటారు. అంతే కదా ఫ్రెండ్స్. ఎట్టాగుంది ఈ అరేబియా వాళ్ళ పద్ధతులు? ఇంకా నాకు తెలి ఏమేమి తెలుసో అవన్నీ కూడా మన ఛానల్లో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బోల్డన్ని అరేబియా విషయాలు మన ఛానల్లో తీసుకొస్తా.